వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు వీళ్ళందరినీ గుడ్ వీళ్ళందరూ పొట్టి చేసిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు అందరు నాయకులు అంతా ప్రవీణ్ రెడ్డి గారి సమక్షంలోనే ఉన్నారు ప్రజలను కూడా నేను దొరుకు చూడలేదు మేము మీరు ఇన్చార్జ్ ఇచ్చినాకనే పార్టీలో లేనట్టు చేసాము ఎన్నకు పార్టీ పార్టీలో ఉన్నా లేకపోయినా అన్న కోసం ఎప్పుడే మీకోసం మేము ఉంటాం మీ ఉదరం అంతా మేము మీకోసం కుడి పొలం ప్రజల కోసం పోరాడం కూడా జరుగుతా వచ్చింది ఈ టైప్ ఈ రకమైనటువంటి ఉత్సాహాన్ని ఈ రకం బాగుండదు ఎందుకంటే చాలా పోరాడాడు చాలా కొట్లాడారు ఆ రకమైనటువంటి ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాడు కష్టాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎందరో పార్టీలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించి పార్టీ ద్వారా లబ్ధి పొంది అన్ని రకాల లాభాలు పొందినోళ్ళు కూడా ఆ రోజుల్లో భయపడి వాళ్ళు ఎవరు ముందుకు రాకపోయినా కేవలం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు నన్ను పిలిచి నియోజకవర్గ బాధ్యతలు తీసుకో రాజకీయాలకి రా నీలాంటి యువకుడు స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసిన పార్టీలు ఇంక రావాలా అని చెప్పింటే మరుక్షణం నేను మాట్లాడకున్నా మీకు అది తెలుసు నేను తీసుకున్న బాధ్యత అనేది ఒక పెద్ద కొండను టీ కొంటున్నాను ఆ దిగి పొద్దుటూరు నియోజకవర్గంలో నాకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో తెలియదు బూతుల్లో కార్యకర్తలు ఎవరో తెలియదు ఏ గ్రామంలో ఎవరున్నారో నాకు తెలియదు నా జీవితం తెలుగుదేశం పార్టీ రాజకీయ జీవితం జీరోలో స్టార్ట్ చేసిన సున్నాతో స్టార్ట్ చేసిన కానీ ఈ రోజు టికెట్ రాలేదనే ఒక బాధ నాదో లేదు నిజంగా ఎత్తన నా మొహంలో చిరునకు చూడండి టికెట్ రాలేదనే బాధ నాకు లేదు నా కళ్ళల్లో నీళ్లు దిగు తెలుసో తెలియదో నా భార్య అది మీకు నాకు తప్పు చెప్పింది ఫస్ట్ టైం చూసాను ఇది రెండవసారి ఒకటోసారి ఎప్పుడు జరిగిందైతే నేను సెంట్రల్ జైలు పోయినప్పుడు నా ఎనిమిదేళ్ళ కూ ఎనిమిదో వరకు రాస్తారు నా కూతురు వచ్చి నువ్వు ఏం తప్పు చేసావు కానీ నిన్ను పోలీసు వాళ్ళు తెచ్చి ఇలా నిర్బంధించాడని చెప్పేసి నన్ను ఖర్చుకొని నేను నా కన్న కూతురు నేర్చిన రోజు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి ఖర్చు సంగతి రెండవ సంఘటన నాకు క్రికెట్ ఈ రోజు నా కళలో నీళ్లు లేవు నేను యుద్ధంలో మరణించే వీరుండే తప్ప వెను చూపించే నీచమైన నా వర్గం కాదు యుద్ధంలో మరణ యుద్ధంలో మరణం ఎదురు వచ్చినా కూడా మరణాన్ని కూడా సై అంటే సై అని ఇడిచి స్వీకరిస్తానేమో తప్ప ఒకని కింద తేహి అని గాని ఒకని కాళ్ళ కింద గులామీని గాని చేసే వ్యక్తిత్వం నాది కాదు ఈ రోజు మీరు అడగచ్చు నీ కళ్ళల్లో ఎందుకు నీళ్లు ఉన్నాయని ఈ రోజు నా కళ్ళలో నీళ్లు ఎందుకు చెప్పంటారా నీ అందరి బాధ చూడలేక నేను నన్ను నమ్మి పార్టీ కోసం ఎవ్వడు రాకపోలే ధర్నాలు చేయాలన్నా రాలేదు పార్టీ కార్యక్రమాలకు మనుషులు రాకపోయినా మీరందరూ నా వెనకాల నచ్చినారు చూడు ఈ రోజు నా కూతురు ఆ రోజు బాధపడి ఈ రోజు నా కుటుంబ సభ్యులైనా మీరు బాధపడుతున్నారని మీ బాధకు నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి పదవి అనేది ఈ రోజు చెప్తున్నా ఆ చిట్కన వేలు వెంటుకతో సమానం రోజు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోలాం ఒక్కటి అడుగుతానే నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోవర్టుకు సీట్ ఇచ్చినారు నాకు సీట్ వద్దు బుద్ధి పుట్టే కార్యకర్తను నిలబెడమని ఇరవై కోట్లు డబ్బిస్తాను నేను ఆ కార్యకర్తలు ఇరవై కోట్లు డబ్బిస్తా వద్దు ఎవరో కార్యకర్తను నిలబెడమని నేను నేను చూసుకుంటా ఆ కార్యకర్తను గెలిపించడానికి నేను చూసుకుంటా తెలుగుదేశం పార్టీ జెండాను నా కన్న తల్లిలాగా భావించిన నేను ఇన్ఛార్జ్ అయిన తర్వాత నుంచి ఆ రోజుకి ఏ రోజు నాపైన కేసులు లేవు పదిహేడు కేసుల్లో ముద్దాలైనా నా కళ్ళలో నేను లేవు జైలుకు పోయిన రోజు నాలో నీళ్ళు లేవు నా కుటుంబం నా పాప బాధపడినట్లు మీరు బాధపడుతున్నారని నీ బాధ కోసం నేను బాధపడుతున్నా నేను మాటిచ్చిన కార్యకర్తల పరిస్థితి బాధపడుతున్నా నా విన్నట్టు నేను పోలే జైలుకు ముప్పై నాలుగు మంది నాతో పాటి కేసుల్లో రిమాండ్ రిమాండ్లకు పోయినారు ముప్పై మూడు మంది దాంట్లో లక్ష్మీనారాయణ అక్క వాళ్ళ కూతురు మహిళలు ఉన్నారు ముప్పై మూడు మందికి నేను న్యాయం చేయలేకపోతానని బాధపడుతున్నా నాకు రాలేని రాలేదు చెప్పండి దానికి బాధపడుతున్నాడు ప్రవీణ్ రెడ్డి మళ్ళా చెప్తానా యుద్ధంలో వీరునే తప్ప తల వంచం పది మంది ఉన్నాయి యుద్ధం చేస్తాం సున్నా నుంచి ఇంత మొదలు పెట్టామని ఈ రోజు నాకు ఇంత వందల మందిని కుటుంబాలు నీ కుటుంబాలు నాకు కుటుంబంగా చేసిన వైపుకాయలాగు లాగా చెప్పడం లే భయం భయము మాకు లేదని చెప్పడం లే ఉంది నాలో భయం నన్ను నమ్మిన వాళ్ళకి ఏం చేయాలని నా బాధిందాక చెప్పింది నిజం నేను నేను వచ్చినప్పుడు కూడా చిరునవ్వుతో వచ్చిన ఇప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉన్నా పదవులు కాదు ముఖ్యం నమ్మిన వ్యక్తికి చేరాలి ఒక్క ఒక్క ఉదాహరణ చెప్తాయినండి నేను నమ్మిన వాళ్ళు నాకు మోసం చేసిన నన్ను నమ్మిన వాళ్లకు నాలో ప్రాణం ఉండదా మోసం చేయండి నన్ను నమ్మిన కార్యకర్త కాని నాయకుడు కాని మోసం జరగదు నేను మీకోసం ఉంటా పోరాడతా మన నినాదం ఒకదే కోవట్టుకు కోగొట్టుకు ఇచ్చారు ఈరోజు కార్యకర్తకు సీటి మనం నాకు అడిగితే స్వార్థం ఈరోజు నేను అడగాను నా కష్టంలో పార్టీ కష్టంలో పనిచేసిన కార్యకర్తకైనా సీట్ ఇవ్వాలి ఇదే నా డిమాండ్ దీనికి వ్యాపారాలు చేసి రాచమల్లుతో ఈరోజు సీటు పొందితే కాల్ దెబ్బలిన కార్యకర్త పరిస్థితి ఏంది ఇదే ప్లేస్ లో రాచమల్లు ప్రసాద్ రెడ్డితో రాజీగా ఆర్బీకే నాకు ప్రతి ప్రతి కోటి రూపాయలు డబ్బు వచ్చిందంటే రాచమల్లుకు నీకు నలభై లక్షలు ఇస్తామని నేను రాజీ కాలే ఈ రోజు రాచమల్లు కోవట్లు పార్టీ నాశనమే తాదనే నా కన్నీళ్లు నిలబెట్టిన పార్టీ కన్న తల్లి లాంటి పార్టీ నాశనమై నా ఆవేదన నాకు సీట్ వద్దు రాచమల్లు కోవర్లకు సీట్ వద్దు అసలు సిసలు ఎనభై మూడు నుంచి పార్టీ కోసం నిలబెట్టా ఏ నాయకుడికి సీట్ ఇచ్చినా చెప్పులు అరిగేలాగా తిరిగి ఎట్ట తిరుమలకు పాదయాత్ర చేసిన నియోజకవర్గం అంతా నలభై రోజులు పాదయాత్ర చేస్తా వాడు కార్యకర్త గెలవాలా పార్టీ గెలవాలా ఇది నా సిద్ధాంతం ఈ రోజు కూడా చెప్తానా నాది కానీ నా తండ్రిది కాని నా భార్యది కాని నా పిల్లలది కాని నా కుటుంబ నిర్ణయం నాకు అనవసరం మీ నిర్ణయం నాకు గౌరవం కుటుంబ నిర్ణయం నాకు అనవసరం మీ నిర్ణయం కోసం మీరు చేస్తాడా పార్టీ కార్యకర్తలే పార్టీ డబుల్ గేమ్ లాడే జమ్లింగ్ ఎస్ నాకు వద్దు పదవి నేను కార్యకర్తనే పనిచేస్తాయా నాకు పదవి లేదు తెలుగుదేశం పార్టీ కోసం నేను పనిచేస్తా నా పదవి కోసమో నా స్వార్థం కోసం నేను చేయడం లే నా గొద్దు పదవి కావాలి ఒక ఇరవై మంది ఇరవై మూడు నుంచి పార్టీలో పనిచేసిన నాయకులు కార్యకర్తలు కలవల ముందే భూమి మొక్కలు ఉన్నారు కదా బండి భాస్కర్ అని ఉన్నాడు సానా వెంకట సుబ్బారెడ్డి అని ఉన్నాడు బాబు లెడ్ అన్న వాళ్ళున్నారు రాంబూబా వాళ్ళు ఉన్నారు ఇరవై మంది పేర్లు రాద్దాం డబ్బాలు పెడదాం చంద్రబాబు నాయుడు చీటీ ఇరవై మందిలో నా పేరే వద్దు నేను తల ఉంచి చెప్పుకోండా ఏ రోజు నేను తల ఉంచలే ఈ రోజు నష్టపోయిన కార్యకర్తల నాయకుల కోసం తల తీసుకోండా సీటు రాచమల్లు కోర్టుకు వద్దు ఇదే నా నినాదం నేనేం చేయాలో మీరు నిర్ణయం తీసుకోండి మీ నిర్ణయమే నా నిర్ణయం నా కుటుంబ నిర్ణయం కూడా నేను ఆ చేయను వాళ్ళు మీరు చెప్పిన నేను ఆయన కట్టుబడతా చేద్దాం పార్టీ నిలబెడదాం ఏం చేయాలనో మీరు నిర్ణయం తీసుకోండి కేవలం ఈ రోజు ఊరికే నాయకులు మాత్రమే నేను ఎవరికి ఫోన్ చేయకుండా ఇంటి దగ్గర ఉంటానని చెప్తాను ఇంతమంది వస్తున్నారే మీ ప్రేమ చాలా నాకు ఏ పదవి సేమ వస్తుంది గుర్తుంది ఏ పదవి లేకులే పదవి లేకుండా నేను మీకు పనిచేస్తా లోకేష్ బాబు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను నా తండ్రితో భార్యతో కొట్లాడి ఎట్లా పని చేయించుకోగలను అట్లా చేయించుకునే శక్తి సామర్థ్యం నాకు ఎవ్వరికి నేను భయపడుతున్నాను ఒక్కసారి నా మనస్సులో రెండు నిమిషాలు ఎక్కువ చెప్పలేను నా నేనొక్కటే కోరుకునే అన్న అభ్యర్థిని అనౌన్స్ చేసినారు హోస్టల్ వేసుకోమన్నారు వేసిన ఈరోజు అభ్యర్థి కాకపోయినా నాకు బాధ లేదు ఎక్కడ బాధ వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టినోళ్ళండి వాళ్ళ కుటుంబాన్ని తిట్నోళ్ళు తిట్టిన వాళ్ళని ఒకటి ఒకటి చెప్పండి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అయినప్పుడు నేను నా కుటుంబానికి కూడా ఇంతవరకు ఏమి చేయలేదు ఆయన అరెస్ట్ అయినప్పుడు ఎనిమిది రోజులు కాళ్ళకు బొబ్బలు పోయినాయి పదయాత్ర చేసిన వ్యక్తి పరోక్ష శాస్త్రం లేవే నేను చూసాం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భవిష్యత్తు ఏ వ్యక్తి కూడా పాదయాత్ర చేయలే ఎవరి కోసం చేసినా నేను ఆ కుటుంబం కోసం చేసిన ఈ రోజు నేను వస్తానని మీకు చెప్పింది కూడా అయ్యింది జెండాలు తిట్టాకండి పార్టీ జెండాలు కాల్చాకండి అని చెప్పిన ఎందుకు తెలుసా మోసినోని కాబట్టి బాధ తెలుసు అలాంటిది ఆ కుటుంబాన్ని తిట్టి ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా భూషణాలు దిగి పార్టీ జెండాలు కాల్చన సీట్లు ఇస్తే ఆ బాధతో బాధపడి కన్నీళ్ళు పార్టీని దాని కోసం అవసరం అయితే ఆ రోజు కడప జిల్లా యువత కోసం నూట ఆరు గంటల అమర దీక్ష చేసిన వ్యక్తిని మళ్ళా ఆమరణ దీక్ష శివాలయం సర్ఫీలో కూర్చుంటాయి పార్టీ జెండా పట్టుకొని పార్టీ జెండా భుజాన పట్టుకొని ఈ జెండాను కాపాడని అనేది నా నినాదం జెండాను కాల్చమనడం నా నినాదం కాదు మన అధినాయకుల్ని దూషించడం నా నినాదం కాదు బాకీ జెండాను కాపాడమనడమే నా నినాదం